నమస్తే, welcome to Unnadi Unnattu. తన మిత్రదేశం ఇజ్రాయిల్ను సంతోషపెట్టేందుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చేస్తున్న ప్రయత్నాలపై అంతర్జాతీయంగా విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ముఖ్యంగా పాలస్తీనియన్ల విషయంలో ఆయన వైఖరిపై మండిపడుతున్నాయి. గాజాను స్వాధీనం చేసుకోవాలనే ప్రతిపాదనపై అంతర్జాతీయంగా వ్యతిరేకత వస్తోంది. పాలస్తీనియన్లను అక్కడికి తరలించి తాము హస్తగతం చేసుకోవాలని భావిస్తున్నామని, దీనిని రియల్ ఎస్టేట్ కింద డెవలప్ చేయాలనే ప్లాన్లో ఉన్నట్టు ట్రంప్ బాంబ్ పేల్చాడు. అక్టోబర్ 7, 2023 నాటి నరమేధానికి ప్రతీకారంతో రగిలిపోయిన ఇజ్రాయిల్ హమాస్ అంతమే లక్ష్యంగా సాగించిన భీకర దాడులతో ధ్వంసమైన గాజాను స్వాధీనం చేసుకోవాలనే ఆలోచనలో ఉన్నట్టు ఇటీవలే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అంటున్నారు. తాజాగా ఇదే అంశంపై ట్రంప్ మాట్లాడుతూ కీలక వ్యాఖ్యలు చేశారు. తన ప్రతిపాదిత ప్రణాళిక ప్రకారం గాజాలోకి పాలస్తీనియన్లకు తిరిగి ప్రవేశించే హక్కు ఉండదని అన్నారు. ఈ మేరకు అమెరికా అధ్యక్షుడు గాజా ప్రణాళిక గురించి మాట్లాడారు. ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యలపై పాలస్తీనియన్లతో పాటు ఇతర దేశాలు విస్మయం వ్యక్తం చేస్తున్నాయి. ఆయన ఆలోచనలను తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాయి.
అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి మీడియాకు కావలసినంత మేత దొరుకుతోంది. వలసదారులను తిప్పి పంపడంలో ఆ దేశం ఎంత అమానుషంగా, అమానవీయంగా వ్యవహరిస్తోందో అందరూ చూశారు. అమెరికాలో 51వ రాష్ట్రంగా ఉండడానికి సిద్ధపడాలంటూ కెనడాను కోరడం, గ్రీన్లాండ్ ప్రాంతాన్ని తమకు అమ్మేయాలని డెన్మార్కును అడగడం, పనామా కాల్వను అప్పగించాలని హెచ్చరికలు పంపడం చూసిన తర్వాత ప్రపంచ దేశాలు ట్రంప్ను పిచ్చివాడిని చూసినట్లు చూస్తున్నాయి. గాజాను స్వాధీనం చేసుకుని దాన్ని ఒక గొప్ప రియల్ ఎస్టేట్ ప్రాజెక్టుగా అభివృద్ధి చేస్తామని ఇజ్రాయెల్ ప్రధాని బెంజమిన్ నెతన్యాహుతో కలిసి మీడియాకు చెప్పడాన్ని సైతం అలాగే భావించారు. యుద్ధాన్ని ఆపి ఈ యుద్ధంలో సమిధులు అయిన వారికి అండగా ఉండాల్సిన అమెరికా గాజాను స్వాధీనపరుచుకుంటామని వ్యాఖ్యలు చేయడం వివాదాస్పదమయ్యాయి. సాక్షాత్తు వైట్ హౌస్ ప్రతినిధే ట్రంప్ వ్యాఖ్యల్ని మీడియా తప్పుగా అర్థం చేసుకుందంటూ తోసిపుచ్చారు. అదంతా తాత్కాలిక ఏర్పాటు మాత్రమేనన్నారు. కానీ ట్రంప్ మరోసారి జూలు విదిల్చారు. గాజా స్ట్రిప్ అమెరికాకు కూడా చెందిందని, దాన్ని అమెరికా తమ స్వాధీనంలోకి తీసుకుని సొంతం చేసుకుంటుందని వ్యాఖ్యానించారు.
We're not going to buy anything. We're going to have it, and we're going to keep it, and we're going to make sure that there's going to be peace.
And there's not going to be any problem, and nobody's going to question it. And we're going to run it very properly, and eventually we'll have economic development at a very large scale, maybe the largest scale on that site. And the people from Gaza who wouldn't be able to be there for years, because you're talking about just to get it and prepare it and to take care of all of the problems that currently it has, as you know. And you know, I have a Saturday deadline, and I don't think they're going to make the deadline personally. I think they want to play tough guy, but we'll see how tough they are. I say that because we've had such a good relationship and we're doing so well just in the short time that we've been talking. No, I think we'll do something. I don't have to threaten with money. We do. We contribute a lot of money to Jordan and to Egypt, by the way, a lot to both. But I don't have to threaten that. I think we're above that. I do believe we're above that.
Gaza పౌరులు నివాసం ఉండడానికి చుట్టూ ఉన్న జోర్దాన్, ఈజిప్ట్, సౌదీ, టర్కీ తదితర పశ్చిమాసియా దేశాల్లో 6 చోట్ల మెరుగైన కాలనీలు నిర్మిస్తామని ట్రంప్ ప్రకటించడం మిడిల్ ఈస్ట్ దేశాల్లో ఆందోళనను రేకెత్తిస్తోంది. ఇప్పటికే ఇజ్రాయెల్, హమాస్ యుద్ధంతో మిడిల్ ఈస్ట్లో యుద్ధ మేఘాలు కమ్ముకోగా ఇప్పుడు గాజాలో అమెరికా ఎంటర్ అయితే పరిస్థితి ఇంకా దిగజారే అవకాశాలున్నాయని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. గాజా పౌరులకు ఇక తిరిగొచ్చే హక్కే లేదని ట్రంప్ వ్యాఖ్యానించడం హమాస్కు ఆగ్రహాన్ని తెప్పిస్తోంది. విధ్వంసం తప్ప నిర్మాణం సంగతి తెలియని అమెరికా ఇలాంటి ఆలోచన రావడం వెనుకున్న వ్యూహం చిన్నదేం కాదని విశ్లేషకులు అంటున్నారు. అమెరికాకు 7,000 కిలోమీటర్ల దూరంలో దాదాపు 25 లక్షల మంది నివసించే ఒక ప్రాంతాన్ని సొంతం చేసుకోదలుచుకున్నట్టు ప్రపంచంలోనే అత్యంత శక్తివంతుడైన అధినేత ప్రకటించారంటే దాని వెనుక వ్యూహాత్మక ఎత్తుగడతో పాటు అంతకు మించి అమెరికాకు చేకూరే ప్రయోజనాలు చాలానే ఉంటాయని విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. 2023 అక్టోబర్ మొదలుకొని గత నెలలో కాల్పుల విరమణ ఒప్పందం కుదిరే వరకు ఇజ్రాయెల్ సైన్యాలు అక్కడ టన్నుల కొద్దీ బాంబులు జారవిడిచినా, దారుణ హింసను చవిచూపినా, పసిపిల్లలు, స్త్రీలతో సహా 47,000 మంది పౌరులను హతమార్చినా, లక్షల మందిని గాయపర్చినా ఆ ప్రాంతం లొంగి రాలేదు. హమాస్ గురించి తమకు మొత్తం తెలుసని ఇజ్రాయెల్ చెప్పుకున్న ఆ సంస్థ అపహరించిన పౌరులందరినీ విడిపించడంలో అది పూర్తిగా విఫలమైంది. చివరకు హమాస్తో కుదిరిన కాల్పుల విరమణ ఒప్పందంతో వారంతా దశల వారీగా విడుదలవుతున్నారు. ఈ నేపథ్యంలో ట్రంప్ ప్రకటన ఎంత పనికిమాలిందో అమెరికా పౌరులు గ్రహించాలని విశ్లేషకులు సూచిస్తున్నారు. యుద్ధాలన్నింటినీ అంతం చేస్తానని వాగ్దానాలిచ్చి పీఠం అధిష్ఠించిన అధినేత ఇలా కొత్త యుద్ధాలకు కాలు దువ్వుతుండడాన్ని అమెరికా ప్రజలు ప్రశ్నించాల్సిన అవసరం ఉందన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి.
అమెరికాతో అత్యంత స్నేహ సంబంధాలు నెరిపే పశ్చిమాసియా దేశాలు మాత్రమే కాదు, భద్రతా మండలి దేశాలన్నీ ట్రంప్ ప్రతిపాదనను ఖండించాయి. సుతిమెత్తగానే అయినా ఇది యుద్ధాల యుగం కాదని ప్రధాని నరేంద్ర మోదీ చెప్పారు. 1948లో పశ్చిమాసియాలో ఇజ్రాయెల్కు ప్రాణ ప్రతిష్ఠ చేసి పాలస్తీనా పేరిట వదిలిన ఒక చిన్న ప్రాంతాన్ని సైతం ఇప్పుడు ట్రంప్ ఆక్రమిద్దామని చూస్తున్నారు. అంతరంగంలో ఏమనుకున్నా రెండు దేశాల ఏర్పాటే సమస్యకు పరిష్కారమని పైకి చెబుతూ వచ్చిన అమెరికా ట్రంప్ ఏలుబడి మొదలయ్యాక తన నైజాన్ని బయటపెట్టుకుంది.
Only want to be on the Gaza Strip because they don't know anything else. They never had an alternative. And they don't want to be on the Gaza Strip, but they have no choice. They have to be. And they're being killed there at levels that nobody's ever seen. No place in the world is as dangerous as the Gaza Strip. They don't want to be there. They have no alternative. When they have an alternative, not one person will want to stay where they are. Nobody wants to stay there. They're living in hell. It's a death trap.
You've said before that the U.S. would buy Gaza, and today you just said we're not going to buy Gaza.
We're not going to have to buy. We're going to have Gaza. We don't have to buy. There's nothing to buy. We will have Gaza.
What does that mean?
No reason to buy. There is nothing to buy. It's Gaza. It's a war-torn area. We're going to take it. We're going to hold it. We're going to cherish it. We're going to get it going eventually. It's going to be a tremendous thing. It's fronting on the sea. It's going to be a great economic development.
పాలకులెవరైనా పైకి ఏం చెప్పినా అమెరికా విధానాలు యుద్ధాలకు, ప్రత్యేకించి ఇజ్రాయెల్కు అనుకూలమైనవేనని చరిత్ర చెబుతోంది. చరిత్ర వరకు పోనవసరం లేదు. గత 15 నెలలుగా గాజాలో ఇజ్రాయెల్ సాగించిన నరమేధం అమెరికా అండదండలతో ఎలా జరిగిందో ప్రపంచం మొత్తం చూసింది. రష్యాను కవ్వించి కయ్యానికి కాలు దువ్వమని ఉక్రెయిన్ను ప్రోత్సహించి ఓడిపోక తప్పని యుద్ధంలోకి దాన్ని దించిన ఘనత అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్కే దక్కుతుంది. ఒకప్పుడు సోవియట్ బూచీని చూపి ప్రత్యక్ష పరోక్ష యుద్ధాలకు దిగిన అమెరికా ఇవాళ ప్రపంచ దేశాలన్నింటినీ శత్రువులుగా చూస్తోంది.
ఇజ్రాయిల్ హమాస్ యుద్ధంలో అమెరికా వేలు పెట్టడానికి అనేక కారణాలు ఉన్నాయి. అసలు ట్రంప్ గాజాను ఆక్రమించుకుంటాను అనటం వెనుక అతిపెద్ద రియల్ ఎస్టేట్ ఎత్తుగడలు ఉన్నాయి. ఇజ్రాయిల్ ఏర్పాటు నుంచే గాజా స్ట్రిప్లో అనేక యుద్ధాలు జరిగినా ఈసారి జరిగిన యుద్ధం వందేళ్లల్లో అతి పెద్ద యుద్ధంగా చెబుతూ ఉన్నారు. మరి ట్రంప్ గాజాను ఆక్రమించి ఏం చేయబోతున్నారు? సీన్లోకి అమెరికా ఎంటర్ అయితే పరిస్థితి ఎలా ఉండబోతోంది? Let's watch the story.
ఇజ్రాయెల్ పాలస్తీనీయుల విషయంలో దశాబ్దాలుగా అమెరికా చేస్తున్న దౌత్యం సంక్షోభాన్ని పరిష్కరించడంలో విఫలమైంది. శాంతి ప్రతిపాదనలు వస్తున్నాయి, అధ్యక్షులు వచ్చి వెళ్తున్నారు, కానీ సమస్యలు తీరడం లేదు, మరింత ముదురుతున్నాయి. 2023 అక్టోబర్ 7న హమాస్ ఇజ్రాయెల్పై చేసిన దాడి గాజా యుద్ధం దారుణ ఫలితాలను మిగిల్చాయి. ప్రాపర్టీ డెవలపర్గా కోట్లు సంపాదించిన ట్రంప్ ఆ అనుభవంతో ఖచ్చితమైన పరిశీలన చేశారు. గాజాను పునర్నిర్మించేటప్పుడు లక్షల మంది పౌరులు అక్కడి శిథిలాలలోనే ఉండడమనేది ఏమాత్రం అర్థం లేని విషయమని ట్రంప్ భావిస్తున్నారని రిపబ్లికన్ నేతలంటున్నారు. గాజాను పునర్నిర్మించడం సాధారణమైన విషయం కాదని, పేలుడు పదార్థాలను పర్వతాలలా పోగుపడిన శిథిలాలను తొలగించాలని, నీళ్లు, విద్యుత్ లైన్లను మరమ్మత్తు చేయాల్సి ఉంటుందని కాంగ్రెస్లోని పలువురు సభ్యులు అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. అయితే గాజాను పునర్నిర్మించడం అంటే చిన్న విషయమేమీ కాదు. ఇవన్నీ జరగడానికి కొన్ని సంవత్సరాలు పడుతుందని, ఆ నిర్మాణాలు సాగే సమయంలో పాలస్తీనియన్లు మరో చోటకు వెళ్లాల్సి ఉంటుందని ట్రంప్ మధ్య ఆసియా రాయబారి స్టీవ్ విట్కాఫ్ చెప్పారు. గాజా స్ట్రిప్లోని దక్షిణ, మధ్య ప్రాంతాల్లోని శిబిరాల్లో వాళ్లను ఇళ్లకు దగ్గరగా ఉంచడానికున్న మార్గాలను వెతకడానికి బదులు వాళ్లను శాశ్వతంగా అక్కడి నుంచి వెళ్లిపోవాల్సిందిగా ట్రంప్ ప్రోత్సహిస్తున్నారు. ప్రజలెవరూ లేకపోతే గాజాను అమెరికా అనుకున్నట్లుగా నిర్మించవచ్చని, వేల మందికి ఉద్యోగాలు కల్పించవచ్చని, పెట్టుబడులకు అవకాశాలు ఏర్పడతాయని, అన్నింటికన్నా ముఖ్యంగా ప్రపంచ ప్రజలు నివసించడానికి ఓ ప్రాంతం ఏర్పాటు చేయవచ్చని ట్రంప్ నమ్ముతున్నట్లు వైట్ హౌస్ వర్గాలంటున్నాయి. అమెరికా రాయబార కార్యాలయాన్ని టెల్ ఆవీవ్ నుంచి జెరూసలేంకు మార్చడం సహా పశ్చిమాసియాపై అమెరికా విధానాన్ని మరింత సమర్థంగా మార్చడానికి మొదటిసారి అధ్యక్షునిగా ఉన్నప్పుడు ఎక్కువ సమయం వెచ్చించారు ట్రంప్. ఆక్రమించిన ప్రాంతాలతో కలిపి ఇజ్రాయెల్ సార్వభౌమత్వాన్ని గుర్తించారు. అలాంటి అధ్యక్షుడి నుంచి ఇలాంటి ప్రతిపాదన రావడం ఆశ్చర్యకరమని విశ్లేషకులు అంటున్నారు. పాలస్తీనా భూభాగంలో కొంత ప్రాంతాన్ని ఆక్రమించుకుని అక్కడి ప్రజలను ఖాళీ చేయించడం ఇజ్రాయెల్ పాలస్తీనా సంక్షోభానికి పరిష్కారమని అమెరికా అధ్యక్షులెవరూ ఇంతవరకు ఆలోచించలేదు. స్పష్టంగా చెప్పాలంటే బలవంతంగా ఇలా చేయడమన్నది అంతర్జాతీయ చట్టాన్ని తీవ్రంగా ఉల్లంఘించడం కిందకు వస్తుంది. కొందరు పాలస్తీనియన్లు గాజాను విడిచిపెట్టి మరో చోట తమ జీవితాలను పునర్నిర్మించుకుంటున్నారు. 2023 అక్టోబర్ నుంచి 1,50,000 మంది వెళ్లిపోయారు. కానీ మిగిలిన వాళ్లు గాజాను వదిలి వెళ్లేందుకు సిద్ధంగా లేరు. అయితే గాజాను వదిలి వెళ్లలేకపోతున్న వారి బాధలు వర్ణనాతీతంగా ఉన్నాయి. గాజాలోనే ఉంటున్న వారి ఆర్థిక పరిస్థితి దిగజారిపోయింది.
احنا معينا حروب، معينا اي شيء في والله صرنا نتمنى الموت يعني.
We have had enough of wars. We have begun to wish for death.
పుట్టినప్పటి నుంచి గాజాతో వారికి బలమైన అనుబంధం ఉండడంతో ఈ ప్రాంతాన్ని వదిలి వెళ్లేందుకు వారి సుముఖత వ్యక్తం చేయడం లేదు.
గాజా నివాసితుల్లో చాలామంది 1948లో ఇజ్రాయెల్ ఏర్పడినప్పుడు వాళ్ల ఇళ్ల నుంచి పారిపోయిన ప్రజల సంతతివారు. ఈ కాలాన్ని పాలస్తీనియన్లు నక్బా అని పిలుస్తారు. విపత్తును అరబిక్లో నక్బా అంటారు. ఇజ్రాయెల్తో పాటు తమకు సొంత దేశం కావాలని భావించే పాలస్తీనియన్లకు అందులో కొంత భాగం కోల్పోవడాన్ని తమ శరీర భాగాన్ని కోల్పోవడంగా భావిస్తారు. గాజా భౌగోళికంగా 1948 నుంచి వెస్ట్ బ్యాంక్ నుంచి వేరుగా ఉంది. టన్నెల్స్, రైల్వేలు వంటివి రెండు ప్రాంతాలను కలుపుతున్నాయి. దీనిపై ట్రంప్ 2020లో చేపట్టిన విజన్ ఫర్ పీస్ సహా గతంలో చర్చలు, సంప్రదింపులు జరిగాయి. ఇప్పుడు ట్రంప్ పాలస్తీనియన్లు గాజాను పూర్తిగా వదులుకోవాలని చెప్తున్నారు. పౌరులను బలవంతంగా పంపించివేయడం గురించి ఆయన సూచన చేయనప్పటికీ అది అంతర్జాతీయ చట్టానికి వ్యతిరేకమని నిపుణులంటున్నారు. ట్రంప్ పాలస్తీనియన్లను వెళ్లిపోవాల్సిందిగా ప్రోత్సహిస్తున్నారని స్పష్టమవుతోంది. ఇతర ప్రాంతాల్లో నిర్మాణాలు జరిగేటప్పుడు తక్కువగా దెబ్బతిన్న చోట్ల గాజా ప్రజలు నివసించేందుకు వీలు కల్పించే వేల కార్వాన్ల సరఫరాను ఇజ్రాయెల్ అడ్డుకుంటోందని పాలస్తీనా అధికారులు ఇప్పటికే ఆరోపించారు. 18 లక్షల మంది గాజా శరణార్థులకు అరబ్ దేశాలు, ముఖ్యంగా ఈజిప్ట్, జోర్డాన్ వంటివి ఆశ్రయం ఇవ్వాలన్న ట్రంప్ ప్రతిపాదనను ఆ దేశాలు తీవ్రంగా వ్యతిరేకించాయి. ఈ సమస్య కాకుండానే ఆ రెండు దేశాలకు అనేక సమస్యలున్నాయి. హమాస్, ఇజ్రాయెల్ మధ్య 2008, 9, 2012, 2014 ఘర్షణలతో సహా ఎన్నోసార్లు తీవ్రమైన ఘర్షణలు జరిగాయి. 2021 మే నెలలో ఇరు వర్గాల మధ్య భారీ ఘర్షణ చోటు చేసుకుంది. అది 11 రోజుల తర్వాత కాల్పుల విరమణ ఒప్పందంతో ముగిసింది. 2023 అక్టోబర్ 7న హమాస్ ఫైటర్లు గాజా వైపు నుంచి ఇజ్రాయెల్పై దాడులు చేశారు. ఇజ్రాయెల్లో దాదాపు 1200 మందిని చంపేసి 250కి పైగా మందిని బందీలుగా తీసుకువెళ్లారు. ఫలితంగా గాజాలో ఇజ్రాయెల్ భారీ సైనిక దాడి చేసింది. ఈ సైనిక దాడి 15 నెలల పాటు కొనసాగింది.
గాజా స్ట్రిప్లో కింద ఉన్న చమురు నిక్షేపాల కోసం దానిని ఆక్రమించుకునేందుకు ట్రంప్ నిర్ణయించుకున్నారనే వాదనలు వెలువడుతున్నాయి. అయితే ట్రంప్ గాజాను ఆక్రమించటం వెనుక రాజకీయ, భౌగోళిక కారణాలు ఉన్నాయని విశ్లేషణలు సైతం వస్తున్నాయి. అయితే ట్రంప్ ఆలోచనలు ఎలా ఉన్నా అమెరికా గాజాను ఆక్రమించుకోవాలని అనుకోవటాన్ని బ్రిటన్ ప్రధాని కీర్ స్టార్మర్ సహా ప్రపంచ దేశ నాయకులు ఖండించారు. మరోవైపు గాజా అమ్మకానికి లేదంటూ ఆ ప్రాంతానికి చెందిన నేతలు స్పష్టం చేశారు. ఈ నేపథ్యంలో అసలు గాజా ప్రాంతం ఎవరిది, దాని చరిత్ర ఏంటి తెలుసుకుందాం.
1948లో ఇజ్రాయెల్ ఏర్పడ్డానికి ముందు గాజా బ్రిటిష్ వలస పాలనలో ఉండేది. ఇజ్రాయెల్ స్వతంత్ర దేశంగా ప్రకటించిన మరుసటి రోజు 5 అరబ్ దేశాల సైన్యాలు దానిని చుట్టుముట్టి దాడులు చేశాయి. 1949లో యుద్ధ విరమణ ఒప్పందంతో పోరాటం ముగిసే నాటికి ఇజ్రాయెల్ చాలా భూభాగాన్ని తన నియంత్రణలోకి తెచ్చుకుంది. అయితే ఒప్పందం జరిగే నాటికే గాజా స్ట్రిప్ను ఈజిప్ట్, వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేంను జోర్డాన్, పశ్చిమ జెరూసలేంను ఇజ్రాయెల్ ఆక్రమించుకున్నాయి. 1967 యుద్ధంలో ఈజిప్ట్ను గాజా నుంచి తరిమేసి స్ట్రిప్ను ఇజ్రాయెల్ ఆక్రమించింది. సెటిల్మెంట్లు నిర్మించి పాలస్తీనా ప్రజలను సైనిక పాలనలో ఉంచింది. 2005లో ఇజ్రాయెల్ తనంతట తానుగా గాజా నుంచి దళాలను, అక్కడ స్థిర నివాసం ఏర్పరచుకున్న తమ వారిని ఉపసంహరించుకుంది. అయినప్పటికీ బోర్డర్, వైమానిక స్థావరం, తీర ప్రాంతంపై తన పట్టును నిలుపుకుంది. తద్వారా ప్రజల కదలికలు, సరుకుల రాకపోకలపై నియంత్రణ సాధించింది. ఇప్పటికీ గాజాను ఇజ్రాయెల్ ఆక్రమిత భూభాగంగానే ఐక్యరాజ్యసమితి పరిగణిస్తోందంటే ఇజ్రాయెల్ నియంత్రణ ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. 2006లో జరిగిన పాలస్తీనా ఎన్నికల్లో హమాస్ గెలిచింది. ఆ మరుసటి సంవత్సరం తీవ్ర ఘర్షణల తర్వాత తన ప్రత్యర్థులను హమాస్ ఈ ప్రాంతం నుంచి తరిమేసింది. దానికి ప్రతిస్పందనగా ఇజ్రాయెల్ ఈజిప్ట్లో దిగ్బంధనం చేశాయి. ఇజ్రాయెల్ వీలైనంత మేర భూభాగాన్ని నియంత్రణలోకి తీసుకుంది. ఆ తర్వాతి కాలంలో హమాస్, ఇజ్రాయెల్ మధ్య 2008, 2009, 2012, 2014 ఘర్షణలతో సహా ఎన్నోసార్లు తీవ్రమైన ఘర్షణలు జరిగాయి. 2021 మే నెలలో ఇరు వర్గాల మధ్య భారీ ఘర్షణ చోటు చేసుకుంది. అది 11 రోజుల తర్వాత కాల్పుల విరమణ ఒప్పందంతో ముగిసింది. ఐక్యరాజ్యసమితి అంచనాల ప్రకారం ఆక్రమిత పాలస్తీనా భూభాగాల్లో భారీగా చమురు, సహజ వాయువు నిక్షేపాలున్నాయి. United Nations Trade and Development Organization 2019లో విడుదల చేసిన నివేదికలో ఈ ప్రాంతంలో 3 బిలియన్ బ్యారెళ్లకు పైగా నిక్షేపాలుండొచ్చని అంచనా వేసింది. ఆక్రమిత పాలస్తీనా భూభాగం వెస్ట్ బ్యాంక్లోని కొంత ప్రాంతం, మధ్యధరా సముద్ర తీరంలో రిజర్వాయర్ల కంటే పెద్ద స్థాయిలో చమురు, సహజ వాయువు నిక్షేపాలున్నాయని జియాలజిస్టులు, నేచురల్ రిసోర్సెస్ ఎకనమిస్టులు నిర్ధారించారని నివేదికలు చెబుతున్నాయి. ఇది మధ్యధరా సముద్రంలోని లేవాంట్ బేసిన్లో నూతనంగా గుర్తించిన చమురు, సహజ వాయువు నిక్షేపాలను సూచిస్తోంది. ఇవి $453 బిలియన్ నికర విలువ చేసే 1.7 బిలియన్ బ్యారెళ్ల సహజ వాయువు, $71 బిలియన్ విలువ చేసే చమురు నిక్షేపాలు ఉన్నట్లు పేర్కొంటున్నాయి.
చమురు, సహజ వాయువు నిక్షేపాలను వెలికితీయడానికే ట్రంప్ దీన్ని ఆక్రమిస్తామని ప్రకటన చేసి ఉండొచ్చని కొందరు నిపుణులు భావిస్తున్నారు. ఆ భూభాగం మీద అమెరికాకు ఎలాంటి న్యాయపరమైన హక్కు లేదు. అమెరికా పరిపాలన ఎలా సాగించాలనుకుంటున్నారో ట్రంప్ స్పష్టంగా చెప్పలేదు. అమెరికా గ్రీన్లాండ్ లేదా పనామా కాలువను స్వాధీనం చేసుకుంటుందని చెప్పినట్టుగానే ట్రంప్ నిజంగానే గాజా స్వాధీనం గురించి మాట్లాడారా, లేక గాజా భవిష్యత్తుపై చర్చలు ప్రారంభం కావడానికి ముందు తమ బేరసారాల సామర్థ్యాన్ని పెంచుకోవడానికి అలాంటి వ్యాఖ్యలు చేశారా అన్నదానిపై స్పష్టత లేదు. అయితే యుద్ధానంతరం గాజా నిర్వహణలో పాలస్తీనా అథారిటీ పాత్ర ఉండబోదని గతంలో బహిరంగంగానే ఇజ్రాయెల్ ప్రధానమంత్రి బెంజమిన్ నెతన్యాహు చెప్పారు. పరిమిత సంఖ్యలోనే అయినప్పటికీ అమెరికా బలగాలు ఇప్పటికే రంగంలోకి దిగాయి. దక్షిణ గాజా దగ్గర కీలక చెక్ పాయింట్ ఏర్పాటు చేశారు. ఆయుధాల కోసం ఉత్తరం ప్రాంతానికి తిరిగొచ్చే పాలస్తీనియన్ల వాహనాలను తనిఖీ చేయడానికి అమెరికా సెక్యూరిటీ సంస్థ 100 మంది మాజీ భద్రతా సిబ్బందిని అక్కడ నియమించింది. అదే చెక్ పాయింట్ దగ్గర ఈజిప్ట్ భద్రతా సిబ్బంది కూడా కనిపిస్తున్నారు. గాజాలో అమెరికా నేతృత్వంలో అంతర్జాతీయ సమాజం ఉనికి విస్తరిస్తోందనడానికి వీటిని తొలి సంకేతాలుగా భావించాలి. అయితే గాజాను అమెరికా స్వాధీనం చేసుకోవాలంటే పశ్చిమాసియాలో పెద్ద ఎత్తున సైన్యాన్ని దించాల్సి ఉంటుంది. కానీ ఇలాంటి వాటినే తాను వ్యతిరేకిస్తున్నట్టు చాలా కాలంగా ట్రంప్ చెబుతున్నారు. ఇప్పటికే గాజాలో 50,000 మంది చనిపోయారని అధికారిక లెక్కలు చెబుతున్నా మరో 50,000 మందికి పైగా మృతులు లెక్కలోకి రాలేదన్న అంచనాలున్నాయి. 2023 అక్టోబర్ 27న ఇజ్రాయెల్ పూర్తిస్థాయి సైనిక చర్యకు దిగినప్పటినుంచి ఈ నరమేధం పతాక స్థాయికి చేరుకుంది. అప్పట్నుంచి గాజాపై భూతల దాడులతో పాటు సముద్ర, వాయు మార్గాల్లోనూ దాడులు చేసింది. హమాస్ కూడా ఇజ్రాయెల్పై రాకెట్లతో దాడులు చేసింది. ఇప్పుడు ఈ ప్రాంతంలోకి అమెరికా సేనలు కూడా రావడం ప్రారంభమైన నేపథ్యంలో పరిస్థితి ఎలా ఉంటుందన్నది చర్చనీయాంశంగా మారింది. హమాస్ను అంతం చేయాలనుకున్న ఇజ్రాయెల్ కల దాదాపు 15 నెలలుగా నెరవేరలేదు. ఇప్పుడు అమెరికా ప్రత్యక్షంగా గాజా స్ట్రిప్పై కాలు మోపుతూ ఉండడంతో హమాస్ ఎలాంటి ప్రతిచర్యకు దిగుతుంది, దానికి అమెరికా ఎలా బదులు చెబుతుంది, దీనివల్ల మిడిల్ ఈస్ట్లో ఎలాంటి పరిస్థితులు నెలకొంటాయన్న ఆందోళనలు వ్యక్తమవుతున్నాయి. యుద్ధాలను ఆపేస్తానంటూ అమెరికా ప్రజల ఓట్లు కొల్లగొట్టిన ట్రంప్ ఇప్పుడు అమెరికానే స్వయంగా యుద్ధానికి దిగేలా చేస్తున్నారని డెమోక్రాట్లు విమర్శలు గుప్పిస్తున్నారు.
ఇది ఇవాల్టి Unnadi Unnattu. రేపు మరో ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. Stay tune to Swatantra.